Hi, this is Hariprasad Machpalli. Welcome to my channel Know Your Farmers. So ప్రస్తుతం రైతులు ఎదుర్కొన్న మొదటి సమస్య ఏంటంటే, జీవాలు తెస్తాము, సప్లిమెంట్స్ వాడమంటున్నారు. సరే, కరెక్టే. సప్లిమెంట్స్ వల్ల మనకి ఏమవుతుంది? మినరల్స్, అమినో యాసిడ్స్, విటమిన్స్ ఏదైతే బ్యాలెన్స్డ్గా లేవో అదైతే మనకి ఇవ్వడం జరుగుతుంది. అడిషనల్గా మనం పొట్టేలకు పెట్టే మేత కాకుండా ఈ సప్లిమెంట్స్ ఇవ్వడం వల్ల వారికి తొందరగా వెయిట్ గెయిన్ అయితే అవుతుందని చెప్పి అన్నగారు చెప్తున్నారు మనకి. అయితే నా దగ్గర 100 జీవాలు ఉన్నాయి. 100 జీవాలకి ఈ లివర్ టానిక్ మనము నెలకు ఒక 5 రోజులు తాపిమంటుంది. ఈ 100 జీవాలు నేను ఎప్పుడు పట్టుకోవాలా, దాన్ని పట్టుకొని దానికి ఎప్పుడు తాపియాలా, ఆ తాపించిన దాన్ని కరెక్ట్గా అందుతాయా లేదా, సో ఈ విషయాల గురించి మనం అయితే ఈరోజు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాము. సో నా చెప్పండి, ఇప్పుడు ఫార్మర్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నేను 50 జీవాలు 100 జీవాలు ఉన్నాయి, నేను పట్టుకొని తాపలేకపోతున్నాను, దీనికి ఏమైనా అడిషనల్ సప్లిమెంట్స్, అడిషనల్ మెథడ్ ఏదైనా ఉందా వాళ్ళు తాపించడం?
ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మందికి సప్లిమెంట్స్ మీద అవగాహన లేదు, దానివల్ల ఏం లాభం అనేది తెలియడం లేదు.
కరెక్ట్.
అది చాలా ఇంపార్టెంట్ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు బయట బయట తిరిగే జీవాలు అనుకోండి, మంచి మేతతో పాటు ఈ వర్షాకాలము ఈ దీంట్లో ఏమవుతాయి అంటే పెద్ద కలుపు ఇలాంటివి, అంటే కొన్ని బంగారు తీగ అంటే అటువంటి కొన్ని ఇవి వచ్చేస్తాయి. దానివల్ల ఏమవుతుంది, అవి కూడా తినేసి స్టమక్ లో లివర్కి ఎఫెక్ట్ చేస్తాయి, ఆకలి చచ్చిపోతుంది, జీవాలు సరిగ్గా మేయడం లేదు, ఈ కంప్లైంట్స్ ఎక్కువ వస్తుంటాయి. చూడ్డానికేమో వర్షాలు మంచిగా మేతుంది, కానీ జీవాలు మేయడం లేదు, కడుపు నిండా లేదు, రోగాలు ఇవి వస్తున్నాయి.
అవును
సో ఈ సీజన్ లో బయట తిరిగే జీవాలకు వర్షంలో తడిపినా, వర్షపు నీళ్ళతో తడిచిన మేత తినిపించిన అంటే ఆకలి మీద తినేసేయాలి.
అవును
అవైతే ఇష్టపడి తినవు. వర్షపు స్మెల్ వచ్చిన అంటే వర్షం పడిన తర్వాత మట్టి స్మెల్ వస్తుంది కదా, అది వచ్చినా కానీ గడ్డిని కూడా టచ్ చేయదు. కానీ ఆకలి మీద బలవంతంగా మనం చేపిస్తున్నాం అట్లా వాటి.
అవును
ఎందుకంటే రైతు దగ్గర సపరేట్గా వాటికి ఇట్లా వర్షం వచ్చినప్పుడు మేపుకోవడానికి ఎండు మేత కానీ, అతను సపరేట్గా ఏదైనా వేసుకొని కానీ సైలేజ్ కానీ ఇట్లాంటివి ఏవి కొని పెట్టుకోవడం లేదు.
అవును వస్తుంది. అవును.
డిపెండ్ ఎంతసేపు అదే లేదు కాబట్టి ఇంకా లేకపోయినా కానీ ఇంకా గతి లేదు.
ఎంత మాత్రం బయట గడ్డి తిరుగుతుంది అది వదిలేస్తాము అనుకుంటాం.
సో వర్షంలో తడుపుతారు. వర్షంలో తడిస్తే మీకైనా జలుబు వస్తుంది, జ్వరాలు వస్తాయి ఎక్కువసేపు తడిస్తే.
అవును
దానివల్ల నిమోనియా కూడా వచ్చే ఛాన్స్ ఉంది.
కరెక్ట్.
ఎక్కువగా ఈ సీజన్లో ఇవే నడుస్తాయి నిమోనియా కేసులు.
అవును
సో వాటి ప్రొటెక్షన్ అనేది మినిమమ్. అదే అట్లే బురదలో తిప్పడం వల్ల ఫుట్ రాట్ కూడా వస్తుంది.
అవును
సో అది ఇవన్నీ నష్టాలు అనమాట. అంటే ఇవన్నీ డ్రాబ్యాక్స్. మీరు బయట అవుట్ గ్రేజింగ్ ఈ పర్టికులర్ సీజన్లో చేపించడం వల్ల, చేపించద్దని చెప్ప నేను, చేపించాలి. వర్షం లేనప్పుడు, ఎండ పడినప్పుడు, మంచి మేత ఉన్నప్పుడు
అంటే కంటిన్యూస్గా 10 days వర్షం పడుతూ ఉంటే అప్పుడు ఎలా
అందుకే కదా నేను చెప్పేది, మీరు సేఫ్ సైడ్ పెట్టుకోవాలి కదా. వాటి ఫైనల్లీ వాటి కడుపు నిండా తినిపించి పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి, రైట్ వాటర్ కరెక్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు వర్షం పడుతుందనేసి మీకు కూడా అన్నం పెట్టకపోతే 10 రోజులు మీరు ఎట్టుంటావు చెప్పు, ఉండలేరు. ఆకలితో చాలా చాలా ఇబ్బంది పడతారు. అవి చెప్పుకోలేము, మూగ జీవాలు మనం కనుక్కోవాలి. సో వీటి వల్ల చాలా లాభాలు ఉన్నాయి అన్నమాట. గ్రోత్ అనేది ఎందుకు రావడం లేదంటే దానివల్లనే మనకు ఆర్గానిక్ ల్యాండ్స్ లేవు, కావాల్సిన న్యూట్రిషన్ శాండ్ నుంచి రావట్లేదు కాబట్టి, మనం మట్టిలోంచి రావట్లేదు కాబట్టి మనం ఆహారం చేస్తాం. ఇప్పుడు ఆకలి కలగాలి. సో సరే, నేను ఒప్పుకుంటా, 100 జీవాలు ఉన్నాయి పట్టుకొని తిండి తాపించలేము, 200 జీవాలు ఉన్నాయి తాపించలేము. అట్లీస్ట్ మీరు దానా పెట్టే అలవాటు ఉన్నా ఉన్నారు. దానా పెట్టే అలవాటు ఉంటే దానాలు ఈరోజు మనం ఎలా కలుపుకుంటామో నేను చూపిస్తాను. ఓకే,
ఏం దానా అన్నది?
ఇది మన ట్రూ ఫీడ్.
మీ ఓన్ ఫార్ములా ప్రిపేర్ చేశారు ఇది.
ఈ ఫార్ములా అంటే దీంట్లో ఇంకొక పాయింట్ ఉంది గుర్తుపెట్టుకోవాల్సి.
ఏమేమి ఉంటాయి దాంట్లో? ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా సరే దానా అనేది మార్చకూడదు. ఈ రోజు మొక్కజొన్నలు తక్కువ దొరికినాయి అనేసి ఈ రోజు మొక్కజొన్నలు, రేపు ఇంకోటి ఏదో తక్కువ దొరికిందని అది అలా తినిపించడం వల్ల జీవాలు కొన్ని రోజులు వెయిట్ అనేది ఆగిపోతుంది.
ఉమ్, ఉమ్. అయిపోయింది. ఫీడ్ అనేది కన్సిస్టెంట్గా ఒకటే ఫార్ములా ఉంటుంది.
కన్సిస్టెంట్ గా ఒకటే ఫార్ములా ఉండాలి. ఒకటే ఫార్ములా అంటే ఆ ఫార్ములాను డైజెస్ట్ చేసుకొని దాంట్లో నుంచి న్యూట్రిషన్ అందుకునేది జీవాలకి ఇది ఉంటుంది అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు ఉన్నాయి మనం ఏంటి, మన దగ్గర 100 జీవాలు ఉన్నాయి.
అవును.
సో 100 జీవాలు కలిపి నువ్వు 10 కేజీల దానాలు 20 కేజీల దానాలు పెడుతున్నావు అంటే 100 గ్రాముల ప్రకారం అయితే 10 కేజీలు పెడతావు.
ఉమ్, అవును.
అదే 200 గ్రాముల ప్రకారం అయితే 20 కేజీలు పెడతావు.
అవును.
సో నేనేం చేస్తున్నా, ఇప్పుడు కొంచెం తీసుకున్నా, ఒక 2-3 కేజీలు తీసుకున్నా.
రైట్.
తీసుకొని ఏం చేస్తున్నా, 100 జీవాలు కాబట్టి ఒక లీటర్ 1 లీటర్ సరిపోతుంది, 10 ml per animal.
ఉమ్, అవును. అవును. ఉమ్,
ఒక 1 లీటర్ తీసేసుకొని
ఉమ్,
పోసేసాను. సో ఇంకో విషయం ఏంటంటే నేను కూడా మర్చిపోయాను, షేక్ వెల్ బిఫోర్ యూజ్.
ఉమ్.
అది పెద్ద బాటిల్ అయినా చిన్న బాటిల్ అయినా 20 లీటర్ల బాటిల్ అయినా షేక్ వెల్ బిఫోర్ యూజ్ చేయకపోతే లోపల కలవదు, రిజల్ట్ రాదు.
రైట్. ఓకే. అవును. ఉమ్, ఉమ్.
సో ఇదొక పద్ధతి.
ఓకే.
ఇప్పుడు ఇలా కలుపుకున్నా,
ఉమ్,
దానా మీద వేసేసి దానాలు దగ్గర రాస్తున్నాం.
ఉమ్,
దానా చూపించు,
ఉమ్.
దానా చూపించు.
ఏది కాదు.
ఇలా నేను దానాలు వేసేసుకుని కలిపేసా, బాగా కలపాలి.
ఓకే.
ఇది జస్ట్ 2 కేజీల దానాలనే నేను కలుపుతున్నా.
అవును.
అంటే ఇది అర కేజీ డబ్బా అనుకోండి, అర కేజీ కన్నా తక్కువే, 4-5 డబ్బాలు తీసుకున్నా.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. రైట్.
దీంట్లో నేను 1 లీటరు లివర్ టానిక్ వేసాను.
ఉమ్. ఇవ్వటానికి.
వేసేసి బాగా కలిపాను. ఇప్పుడు ఈ 2 కేజీలని తీసుకెళ్ళి మిగతా మీరు 10 కేజీలు ఉందా లేదంటే 20 కేజీలు ఉందా దాంట్లో ఇది బాగా వేసి మళ్ళీ దీని మీద దానా వేసి ఫుల్గా కలిపేయాలి.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
మొత్తం టబ్బు నిండా 10 కేజీలు అనుకోండి.
ఓకే. ఉమ్.
ఈ టబ్బు నిండా అయితే మళ్ళీ ఇదంతా బాగా కలపాలి.
రైట్. ఉమ్, ఉమ్.
ఫుల్గా కలిపేసి ఇట్లా ఈ రకంగా అయిపోవాలి.
అంటే ఇప్పుడు ఎండ ఉందనుకోండి.
కావాలంటే ఏమవుతుందంటే ఇప్పుడు కొంచెం ఇది వెట్టు వెట్టుగా ఉంది మీకు, అందుకే దీని మీద ఒక 10 కేజీలు దానా వేసామనుకో ఏమైతే వాళ్ళు కనిపించదు మీకు.
ఉమ్, అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
సో అందుకని నేనేం చేస్తానంటే ఈ 1 లీటర్ లివర్ టానిక్లో 1 లీటర్ నీళ్లు కలుపుకుంటాను.
Okay. ఉమ్.
2 litre water bottle తీసుకుని నీళ్లు కలుపుకుంటాను.
రైట్.
2 లీటర్ వేస్తే ఏమవుతుంది, పాయసం పాయసం అయిపోతుంది.
అవును.
ఓకే,
ఉమ్, ఉమ్.
చేసుకోవడం చెప్తాను, ఎందుకంటే మొత్తం కలిసిందో లేదో మనకు అర్థం కావాలి.
అవును. అవును.
అంటే 1 లీటర్ లివర్ టానిక్తో 1 లీటర్ నీళ్లు కలిపేశాను.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు ఇలా వేసిన తర్వాత అంటే ముందే కలిపేసుకోవడం వల్ల ఇంకా బాగా మిక్స్ అవుతుంది, లివర్ టానిక్ వాటర్ బాగా మిక్స్ అయిపోతుంది.
ఉమ్. కరెక్ట్. ఉమ్. అవును.
ఇలా ముద్ద ముద్దగా అయిపోయిందా.
ఉమ్.
ఇప్పుడు దాంట్లో నాకు ఇది తీసుకో, డబ్బా తీసుకో, ఇది వాటర్, ఇది ఈ డబ్బాతో ఇంకా దానా చెప్తాను.
ఆ, ఓకే. ఓకే.
ఇట్లా మిగతా ఇంకా 10 కేజీల ఇంకా మీరు ఎంత వేయాలనుకున్నారో మొత్తం వేయండి.
ఓకే.
వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఎట్లా పొడి పొడి అయిపోవాలి. ఎందుకంటే ఇలా అయితే మీకు తెలుస్తుంది కలుస్తున్నది.
అవును.
ఇలా పోస్తూ ఉండండి, ఒకరు ఒకరు కలుపుతూ ఉండండి. అంటే మొత్తం ఒక 2 కేజీల మీద 10 కేజీలు వేసేసి కలపడం కష్టమవుతుంది. ఒకరు పోస్తూ ఉంటే ఒకరు కలుపుతున్నారు అనుకోండి, మొత్తం దానాకి మన పౌడర్ అది లిక్విడ్ అనేది కలుస్తుంది.
అవును, ఓకే సార్. ఈ విధంగా కలుస్తుంది.
లేదంటే 2 కేజీలు కింద పెట్టి దానిపైన 10 కేజీలు దానా పెడితే మీకు కలిసింది అర్థం కాదు.
ఓ కరెక్ట్.
సో ఇలా కలుపుకుంటూ వెళ్ళేసి ఇలా పెట్టచ్చు. ఇంకా పొడి అవుతుంది మొత్తం అయ్యేదానికి.
కదా.
వేసామా చాలు. ఇది ఒక పద్ధతి.
ఓకే.
ఇలా కలిపేసుకొని ఇప్పుడు మీరు తీసుకెళ్ళి మీ పొట్టెలకి హ్యాపీగా ఫీడ్ చేసుకోండి, లివర్ టానిక్ పోతుంది. కాకపోతే మనం డైరెక్ట్గా ఇస్తే 10 ml అంటే 10 ml పోయేది. ఇప్పుడు ఒక జీవం ఎక్కువ తింటే దానికి కొంచెం ఎక్కువ, జీవం తక్కువ తింటే దానికి కొంచెం తక్కువ అవుతుంది.
అవును అవును.
సో దానివల్ల మీరు ఏం చేయాలి, 2 రోజులు ఎక్స్ట్రా పెట్టండి. నేను 5 రోజులు చెప్తున్నా కదా, 7 రోజులు 8 రోజులు ఈ రకంగా చేయండి, ఖచ్చితంగా ఎఫెక్టివ్గా ఉంటుంది.
చేసుకోవచ్చు. ఓకే. ఉంటుంది.
అండ్ ఇంకో పద్ధతి ఏంటంటే, మీ దగ్గర జీవాలు ఉంటాయి, పెద్ద పిల్లలు చిన్న పిల్లల్ని డివైడ్ చేయాలండి. లేదంటే పెద్ద పిల్లలు ఎక్కువ తినేసి చిన్న పిల్లల్ని తిననివ్వు, అవి పెరగవు.
తెలియదు. అవును. కరెక్ట్.
సో ఇదొక పద్ధతి. ఓకే, ఇంకో పద్ధతి, ఇది ఏ జీవాలైనా కానీ చిన్న పిల్లలైనా పెద్దవైనా యాక్సెప్ట్ చేసేస్తాయి.
ఓకే.
ఇప్పుడు చెప్పే పద్ధతి ఓన్లీ పెద్దవి మాత్రమే, కొంచెం ముదురు ఉన్నవి మాత్రమే యాక్సెప్ట్ చేస్తాయి.
ఓకే.
ఏం చేస్తున్నా, దానా తీసుకుంటే మామూలు ఇదే అనుకోండి, నేను వేసి చెప్తా.
అవును.
దీంట్లో ఇలా నీళ్ళు తీసుకుని, ఎక్కువ నీళ్ళు తీసుకుంటా ఈసారి.
ఓకే.
ఫస్ట్ కలుపుతున్నా కాబట్టి కొంచెం తీసుకుంటున్నా.
రైట్.
దీంట్లో లివర్ టానిక్ కలిపా అంటే 10 ml per జీవమే, దాని ప్రకారం నేను అందాజు కాబట్టి చూపిస్తున్నా.
అవును. ఓకే.
ఇది 1 లీటర్ లివర్ టానిక్ మనం.
రైట్.
సో ఇదంతా బాగా కొంచెం ఏదైనా కట్టపుల్ల పెట్టి స్పూన్ కానీ పెట్టి తిప్పేసుకొని వేసేసుకో.
ఓకే.
ఎక్కువ నీళ్ళేవి పాయసం లాగా. ఈ సీజన్లో వద్దులే, ఈ సీజన్లో మీరు హెచ్ఎస్ వ్యాక్సిన్ వేసుకుని ఏ ప్రాబ్లం లేకపోతే పెట్టండి.
ఓకే. రైట్.
హెచ్ఎస్ వ్యాక్సిన్ వేయలేదు అంటే వద్దు,
ఓకే. ఎందుకంట
ఎందుకంటే ఎక్కువ నీళ్లు తాగడం వల్ల నిమోనియా కేసులు ఎక్కువ అవుతాయి, చల్లదనము ఇవి అవుతాయి అన్నమాట.
నిమోనియా కేసు. కరెక్ట్. అంటే ఖచ్చితంగా ఒకసారి రెండుసార్లు నీళ్ళు తాగుతావు కదా, ఆ టైంలో చేసేది ఏదైనా
ఇలా ఈ దానాన్ని పెద్ద జీవాలు మాత్రమే యాక్సెప్ట్ చేస్తాయి, ముదురువి.
చేస్తారు. ఓకే.
చిన్నపిల్లలు మనం కొత్తగా తెచ్చుకున్నవి ఇలా నీళ్లు ఉంటే అవి ఇష్టపడవు, ఊరికే స్మెల్ చూసి వెళ్ళిపోతాయి.
ఓకే. ఓకే.
కానీ దానికి కూడా ఒక పద్ధతి ఉంది. ఏంటి, పొట్టేలను పట్టుకొని తల పట్టుకొని పూసేయడం.
చేసేది.
ఏం చేస్తుంది, టేస్ట్ చూస్తుంది.
చేస్తారు. అవును.
టేస్ట్ చూసి మళ్ళీ అది అలవాటుగా ఒకటి తింటది, తర్వాత దాన్ని చూసి ఇంకోటి తింటది, అట్లా తింటాయి.
అవును. ఓకే.
ఇంకోటి నేను ఇంకోటి ఏం చెప్తాను, మన ఫ్యాటనింగ్ పౌడర్ ఉంది.
అవును.
ఫ్యాటనింగ్ పౌడర్ని కూడా ఏ రోజుకి ఆ రోజు కలుపుకోమంటుంది. ఫ్యాటనింగ్ పౌడర్ కాదు, ఇదిగో మన మినరల్ మిక్చర్.
ఓకే.
ఫ్యాటనింగ్ పౌడర్ 5 కేజీలు ఉంది కాబట్టి ఓపెన్ చేయట్లా, ఇది తీసుకున్నాను.
అవును.
రోజుకి 10 గ్రాములు నేను చెప్పింది.
రైట్. అవును.
Per animal per 10 grams.
Per animal 10 grams.
Right.
ఎన్ని గ్రామ్స్ మనం తూకం వేసుకుని చిన్న మిషన్ కొనుక్కుంటే వేసేసుకుంటాం.
ఓకే.
ఇలా మినరల్ Mixture అయినా కానీ 10 గ్రాములు పర్ డే ప్రకారం పెడితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
Right. ఓకే.
చాలా మంది చేయరు.
అవును.
ఇలా కలిపేసుకుని దీంట్లోనే ముందైనా కలిపేసుకోవచ్చు, ఆ నీళ్ళలో అయినా కలిపేసుకోవచ్చు.
ఓకే.
మొత్తం కలిపి ఒక పెద్ద బకెట్లో వేసి కలిపేసుకుని బాగా మిక్సింగ్ చేయాలి. ఎందుకంటే సరిగ్గా మిక్స్ చేయకపోతే అక్కడక్కడ ఆగిపోతుంది. దీంట్లో వేసాను, దీన్ని కూడా బాగా మిక్సింగ్. మొత్తం నీకు పౌడర్ పౌడర్ ఏం కనిపించకూడదు.
ఓకే.
మొత్తం అంతా నువ్వు ఇలా పైకి కిందికి తిప్పావంటే మొత్తం అవుతుంది. ఈ రకంగా మీరు పెట్టేసుకోవచ్చు.
ఓకే.
ఫ్యాటనింగ్ పౌడర్ కలిపితే తెలిసింది చాలా మందికి రిజల్ట్ మంది.
ఓకే.
పొట్టేల పిల్లలు చాలా మంచి వెయిట్ గెయిన్ అవుతాయి అనమాట.
రైట్.
సో లివర్ టానిక్ వల్ల లివర్ డిటాక్సిఫై అవుతుంది, ఆకలి బాగా వేస్తుంది, అరుగుదల బాగుంటుంది.
అవును.
మెయిన్గా ఏంటంటే ఇంకోటి చాలా మందికి తెలియంది, దానా పెట్టే జీవాలకి లివర్ టానిక్ కంపల్సరీ. ఎక్కువ దానా పెడతాం సేల్ మూమెంట్లో పావు కిలో అర కిలో రోజు.
అవును. అవి
అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం లివర్ టానిక్ పెట్టకపోతే వాటి పెంటికల్లో ఎండిపోయిన తర్వాత చూస్తే కదా వీటి గింజలన్నీ ఉంటాయి, అరగవు, వేస్ట్ అయిపోయినట్టు మనం పెట్టింది.
ఓ అరగవు. ఓకే. అవును.
అరిగితేనే కదా బాడీకి ఎక్కేది. ఇంకోటి మొక్కజొన్నలు పిండి చేపించకుండా లేదా రవి చేపించకుండా డైరెక్ట్గా పెడుతుంటారు.
అవును.
అలాంటి వాళ్ళకు కూడా నష్టమే, అది వేస్ట్ అట్లా పెట్టి.
ఓకే. రైట్. ఓకే.
సో ఇలాంటివి ఉంటాయి అనమాట. ఇలాంటివి చేసుకుంటే ఈజీ. దీంట్లో మీరు ఏమేమి కలుపుకోవచ్చు, లివర్ టానిక్ కలుపుకోవచ్చు, మన calcium multivitamin power king gold ఇవి రెండు మిక్స్ చేసుకుని ఇది కూడా కలుపుకోవచ్చు,
అవును. కలుపుకోవచ్చు. ఓకే.
లివర్ టానిక్ కలుపుకోవచ్చు, ఫ్యాట్నింగ్ పౌడర్ కలుపుకోవచ్చు, మినరల్ మిక్చర్ కలుపుకోవచ్చు, కలుపుకోవచ్చు.
రైట్.
కలపకూడనివి ఏంటివి? ఇమ్యూనో బూస్ట్, గ్రోయింగ్. ఏంటి దీంతో ఇదేంటంటే డైరెక్ట్గా వేస్తేనే మీకు వామ్స్ మీద వర్క్ చేస్తుంది.
డివార్మర్. ఓకే. రైట్.
న్యాచురల్ డివార్మర్గా దీంట్లో ఉన్న కంటెంట్ ఏవైతే ఉన్నాయో ఇవి వాడడం వల్ల న్యాచురల్గా వీటిలో ఉన్న వామ్స్ అనిమల్స్ నుంచి పడిపోతాయి.
ఓకే. ఓకే. ఎలాంటి మాంసం?
ఇలా ఆ టేప్ వామ్స్, లంగ్ వామ్స్ పడడం లేదమ్మా, టేప్ వామ్స్ పడుతున్నాయి, round worms, liver fluke clear అవుతుంది ఈ పోదాం.
ఓకే.
అండ్ ఇది ఇంకోటి గ్రోయిన్. ఇది వాడిన తర్వాత రోజు అంటే ఎవ్రీ 15 రోజులు కానీ నెల రోజులు కానీ మీరు ఒక్కసారి 20 ml తాపించుకుంటే వామ్స్ అనేవి పడిపోతాయి.
రైట్. అది ఇబ్బంది లేదు, డైలీ మంత్లీ ఒకసారి కాబట్టి చేస్తున్నాం.
ఒక్కసారి తాపించుకోవచ్చు.
రైట్.
ఇది కూడా అంతే, తాపించిన తర్వాత రోజు కానీ తాపించుకుంటే దీంట్లో మల్టీవిటమిన్స్ తో పాటు ఒక 10 రకాల అమినో యాసిడ్స్ కలుపుతాం.
ఓకే.
అదేం చేస్తాయంటే కడుపులో ఉన్న వామ్స్ని ఉండనీవు, బతకనివ్వు.
ఓకే.
అవి ఉంటే కన్నా వామ్స్ కడుపులో ఉండలేవు, పారిపోతాయి అనమాట. ఇది తెలియదు, ఇది తెలుస్తుంది. వామ్స్ ఉంటే పడతాయి, వామ్స్ లేకపోతే పడవు.
పడవు.
అంటే తక్కువ మోతాదులో ఉన్నా కానీ పడవు, కనిపించవు. ఎందుకంటే అవన్నీ మనం మైక్రోస్కోప్లో పెట్టి చూస్తాము, మరీ ఎక్కువ పెద్ద అయిపోయినట్టు మాత్రమే పడతాయి.
రైట్.
ఇది కూడా అంతే, లోపల పోయి వర్క్ చేస్తాయి. ఎందుకంటే కొంతమంది చెప్తారు ఓన్లీ రెండే వాడన్నా చాలా మంచిగా తింటున్నాయి, చాలా మంచిగా ఇది చేస్తున్నాయి, ఇంకా మేము ఇవ్వటానికి కూడా వాడలేదని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా కొన్ని వామ్స్ ఉన్నాయి, వాళ్ళు ఏదో డివార్మింగ్ చేసి ఉంటారు, బట్ దానివల్ల పోయే వామ్స్ మాత్రమే పోయేది.
అవును.
వేరే పోల దానివల్ల.
పోదా. ఉమ్, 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 ఉమ్,
అండ్ ఇంకోటి ఏంటంటే అందరికి తెలియంది అంటే ఇది ఓన్లీ వీటికి మాత్రమే అనుకుంటున్నారు, పొట్టేళ్ళకి మాత్రమే అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
లైవ్ స్టాక్ అన్న తర్వాత కోళ్ళకి, మన బర్రెలకి, ఆవులకి, పొట్టేళ్ళకి, గుర్రాలకు కూడా వాడుతున్నారు మన ప్రోడక్ట్స్.
రైట్. ఉమ్, ఓకే.
ఫ్యాటింగ్ కూడా గుర్రాలకు కూడా వాడుతున్నారు.
ఉహు, ఓకే.
సో లైవ్ స్టాక్ కింద వచ్చి అన్ని వాడచ్చు, పందుల పెంపకం వాళ్ళు కూడా వాడచ్చు.
ఓకే.
చాలా మంది తెలుసుకోలేరు, మీరు దానికి కూడా వాడచ్చా దీనికి కూడా వాడచ్చా అంటున్నారు.
తెలియదు. ఉమ్,
మీరు చూస్తే దీని మీద అన్ని కోడి ఉంది, బర్రె ఉంది, మేక ఉంది.
ఉమ్, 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 అవును అవును అవును.
సో అట్లా చూస్తే ఉంటే అన్ని ఉంటాయి, అన్నిటికీ వాడచ్చు అనమాట.
ఓకే.
అది కాన్సెప్ట్.
ఉమ్.
ఇది
సో ఇప్పుడు దీనికి ఎంత మోతాదులు ఇవ్వాలి ఇప్పుడు దానికి?
చూడండి, ఒక జీవానికి 10 ml కానీ, మరీ ఎక్కువ ప్రాబ్లం ఉంటే 20 ml liver tonic.
ఉమ్, ఆ, Okay.
అది ఒక్కరోజే, రెండో రోజు నుంచి మళ్ళీ 10 ml.
ఉమ్, ఉమ్, Right. ఉమ్,
అట్లా ఒక లివర్ టానిక్ ఒక 3 రోజులు. అది కూడా ఏ పద్ధతి చెప్తాను, నేను నెలకు ఒకసారి మనం ఎట్లా తాపించుకుంటాం, లేదా డివార్మింగ్ ఆ మంత్ లో ఏమైనా డివార్మింగ్ ఉంటే డివార్మింగ్ తర్వాత చేసుకుందాం. డివార్మింగ్ 2 రోజుల ముందు లివర్ టానిక్ ఇవ్వాలి, డివార్మింగ్ తర్వాత 3 రోజులు లివర్ టానిక్ ఇవ్వాలి.
రైట్. ఉమ్, రైట్.
నేనేం చెప్తాను, 2 రోజులు లివర్ టానిక్ ఇవ్వండి.
ఉమ్, ఉమ్,
ఈ సీజన్కి ఐవర్మెక్టిన్ డివార్మింగ్ చేయాలి, చాలా మందికి తెలియదు.
ఉమ్,
ఈ సీజన్ డివార్మింగ్ అది ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఇమ్యూనోబూస్ట్ ఇవ్వాలి.
ఓకే. ఉమ్,
ఎందుకంటే ఐవర్మెక్టిన్ తో పోయే లంగ్ వామ్స్ ఇవి పోతాయి.
రైట్.
ఏమైనా టేప్ వామ్స్ అలాంటివి మిగిలిపోతే ఐవర్మెక్టిన్ తో పోవు, ఇది తీసేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కూడా నాకు కంప్లైంట్లు వస్తున్నాయి, టేప్ వామ్స్ ఉన్నాయన్న మా దాంట్లో.
ఉహు, అవును. ఉమ్, ఉమ్,
సో ఇది తీసేస్తుంది. ఇంకా ఏమన్నా మిగిలిపోతే ఇది కడుపులో ఉండనివ్వాలి. ఎందుకంటే పెద్ద పెద్దవన్నీ చిన్న చిన్న పిల్లలు ఉంటాయి, పిల్ల పిసుకులన్నింటినీ ఇది లేపేస్తుంది.
అవును. బెస్ట్. ఎన్ని డేస్ గ్యాప్లో ఇలా అది ఎన్ని డేస్ గ్యాప్లో ఇది నెక్స్ట్ డే చేసి.
ఏదైనా దీంట్లో మిగిలితే నెక్స్ట్ డేనే ఇచ్చేసేయండి, అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే మధ్యలో డివార్మింగ్ వస్తుంది, ఇది వచ్చింది అయిపోతుంది.
ఉమ్, అంతే. ఉమ్,
లేదా మంత్లీ ఒకసారి అంటే ఇది ఒక 2 రోజులు దాపించి, ఇది ఒక రోజు, ఇది ఒక రోజు దాపి ఆపేసింది.
ఉమ్,
సో చాలా మంచిది. సో ఇది వాడినప్పుడు ఇది వాడిన అవసరం లేదు, ఎందుకంటే ఇది లివర్ టానిక్ లో కూడా పనిచేసేస్తాయి ఇవి.
ఉమ్, ఉమ్, పని చేస్తారు. రైట్.
అట్లా దట్టు మన లివర్ టానిక్ మొత్తం హెర్బల్ మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీంట్లో ఈ ఇంగ్రీడియంట్స్ గురించి మొన్న నేను ఎప్పుడో స్టార్టింగ్ లో చదివినప్పుడు ఇవి కావాలని చెప్పేసి నేను వేయించుకున్నాను.
ఉమ్, ఓకే.
ఇప్పుడు వాటి గురించి మళ్ళీ రివ్యూ చేస్తుంటే దీంట్లో కలమంచి అనేసి ఒకటి ఉంది.
ఉమ్, ఉహు,
ఇది ఇప్పుడు వచ్చిన బ్లూ టంగ్ కి చాలా అంటే నోట్లో కడుపులో ఉన్న పుండ్లని తగ్గిస్తుంది అనమాట.
ఉమ్, ఓకే. ఉహు,
సో రోజు మార్నింగ్ 10 ml, evening 10 ml తాపిస్తే ఈ బ్లూ టంగ్ వచ్చిన జీవాలు, are FMD వచ్చిన జీవాలు చాలా రిలీఫ్ వస్తుంది.
ఉమ్, ఓకే.
అండ్ దీంట్లో ఇంకోటి పునర్నవ అని ఒకటి ఉంది, హెర్బల్ ప్లాంట్.
ఉహు, రైట్.
దీని గురించి చాలా మందికి తెలిసి ఉంటుంది. ఇది 100 రకాల రోగాల నుంచి కాపాడుతుంది, రానివ్వకుండా.
ఉమ్, ఉమ్, రన్నింగ్ కూడా. ఉమ్,
ఇంకోటి డిటాక్సిఫై చేస్తుంది.
ఉహు,
ఇలా ఇవన్నీ ఉన్నవన్నీ ఇవే జ్వరంలో కూడా వాడచ్చు మనం.
ఉమ్, ఉమ్, ఉహు, ఉమ్,
ఎందుకంటే జ్వరంలో కూడా పనిచేస్తే ఇది ఉంది, భృంగరాజ్ ఒకటి ఉంది, ఏదో అంటారు తెలుగులో దీన్ని, జిగుమ్లికా అని ఒకటి ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే. ఉహు,
ఇవన్నీ జ్వరాల్లో కూడా జ్వరాన్ని తగ్గించడానికి, లివర్ని డిటాక్సిఫై చేయడానికి, అనిమల్ కి ఏమంటారు హెర్బల్ గా అంటే న్యాచురల్ గా దాని ఇమ్యూనిటీ.
ఉమ్, ఉమ్, న్యాచురల్. ఉమ్, ఉమ్,
ఈవెన్ వేపాకు రసం కూడా వేయించానండి.
ఓకే.
మనం రోజు వేపాకు తీసుకొచ్చి తినిపించలేము కదా, తినిపించడం మంచిది.
అవును అవును.
అది కూడా ఎంతో కొంత వామ్స్ మీద పనిచేస్తాయి. ఇవన్నీ వామ్స్ మీద కూడా పనిచేస్తాయి.
ఓకే.
మనం ఎంత వాడుకుంటే అంత మంచిది.
ఓకే.
మనకు దొరికినంత తక్కువ చీప్ రేట్లో మార్కెట్లో ఏ ఇవ్వటానికి ఏ ప్రోడక్ట్ లేదు.
అవునా? ఓకే. ఏ ప్రైస్లో ఉన్నాయి ఇప్పుడు మనకి?
ఇప్పుడు మనది చూడండి, 5 లీటర్స్ ఇవ్వటానికి 750 రూపాయలు.
Okay, 5 litres can.
5 litre calcium 5 litres 750 రూపాయలు. మల్టీవిటమిన్స్ ఏదైనా తీసుకోండి మీరు, 1000 రూపాయలు ఆ పైన ఉంది. మనది 600కే వస్తుంది.
Okay okay okay. 1 litre.
1 litre. ఇది 1 లీటర్ 550 రూపాయలకే వస్తుంది.
Right.
5 లీటర్ల క్యాన్స్ కూడా ఉన్నాయి. ఎంఆర్పి మీద మినిమం 30 నుంచి 40% డిస్కౌంట్ ఉంటుంది అండి.
Excellent.
అట్లా చాలా మంది సైలేజ్ వాడే వాళ్ళు ఉన్నారు, లేదంటే ఎండు మేత వాడే వాళ్ళు ఉన్నారు. ఎండు మేతలో కూడా ఏదో వాళ్ళకి దొరికింది వాడేస్తూ ఉంటారు. దాంతోపాటు కలిపి కూడా ఇది తినిపించవచ్చు, లేదా సపరేట్ కూడా వేయచ్చు. మేము ఇక్కడ ఏం చేస్తున్నాము, ఇలా కందిపొట్టు మీద వేసేసుకుంటాం ముందు పైన. సో ఇలా
Right.
ఇలా కూడా వేసుకొని, లేదా దీంతో పాటు కూడా ఇలా కలిపేసేసి కూడా ఎలాగైనా చేయొచ్చు.
ఓకే.
ఇంకా అవి దానా అని చెప్పేసి బాగా ఇష్టపడి తింటాయి జీవాలు.
పూర్తిగా డ్రై పౌడర్తో పాటు ఈ దానా కూడా మొత్తం తినేస్తా ఒకేసారి.
మిక్స్ చేసేయచ్చు, సైలేజ్తో పాటు కలిపేయచ్చు.
రైట్.
ఇంకా బెటర్గా తింటాయి అనమాట. దానా కూడా కలిసి ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగా యాక్సెప్ట్ చేసి తింటాయి.
అవును. ఓకే.